Hello friends, welcome to notification adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 6000 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు డిగ్రీ పాస్ అయి ఉండాలి, వయసు 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. నోటిఫికేషన్ సంబంధించి పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు తెలంగాణ మరియు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 10 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి 129 వేకెన్సీస్ ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 ట్రెజరీ మేనేజర్కి సంబంధించి 21 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 మార్కెటింగ్ ఆఫీసర్కి సంబంధించి 11 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్కి సంబంధించి 496 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 ఐటీకి సంబంధించి 94 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 సీఏకి సంబంధించి 60 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 లాకి సంబంధించి 30 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించి 70 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 1కి సంబంధించి 3499 పోస్టులు ఉన్నాయి. ఇక అత్యధికంగా ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు 5585 పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్ మరియు సికింద్రాబాద్, కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మరింత సమాచారం చూద్దాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రూరల్ బ్యాంకులో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఉద్యోగాలు officer scale 1, scale 2 and scale 3, వాటితో పాటు ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 27వ తేదీ వరకు అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారికి ఆగస్టులోనూ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులు మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉంటుంది. అక్టోబర్లో మెయిన్ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు జనవరిలో ప్రొవిజనల్ అలాట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ మరింత తెలుసుకుందాం. ఆఫీస్ స్కేల్ 1 ఉద్యోగాలతో పాటు ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రెండు ఫేజ్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఎవరైతే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో క్వాలిఫై షార్ట్ లిస్ట్ చేయబడతారో వారు మెయిన్ ఎగ్జామినేషన్కు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక స్కేల్ 1 ఉద్యోగాలకు సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ షార్ట్ లిస్ట్ తీస్తారు. తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు కామన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి తర్వాత పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ officer scale 1 journalist and స్పెషలిస్ట్తో పాటు స్కేల్ 3 ఉద్యోగాలకైతే ఓన్లీ సింగిల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ ఉద్యోగాలకు డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి టోటల్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 43 గ్రామీణ బ్యాంకులో ఉన్న ఉద్యోగాలను ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి ఏజ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీస్ స్కేల్ ఉన్న ఉద్యోగాలకు అయితే 18 నుండి 30 సంవత్సరాలు. ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించి 21 నుండి 32 సంవత్సరాలు ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి 21 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా కేటగిరీ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, డిజబిలిటీ ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం సాధించాలని ఆసక్తి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ తప్పకుండా అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్ అండి. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. లోకల్ లాంగ్వేజ్లో చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చి ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకైతే ఏదైనా యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ప్రిఫరెన్స్ వచ్చేసి agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering, agriculture marketing and corporation, information technology, management law, economics or accountancy వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకు సంబంధించి 2 years officer in banking financial ఇన్స్టిట్యూషన్లో experience కలిగి ఉండాలి. 50% మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించి స్పెషలిస్ట్ ఆఫీసర్కి అయితే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా electronics, communication, computer science, information technology నుండి 50% మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఆఫీస్ స్కేల్ 3కి సంబంధించి 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవారు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీసర్ అసిస్టెంట్కి ఈ విధంగా ఉంటుంది. రీజనింగ్ నుండి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. న్యూమరికల్ ఎబిలిటీ నుండి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 45 నిమిషాలు 80 మార్క్స్ ఉంటాయి. ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకు అయితే టోటల్గా 80 మార్క్స్ ఉంటాయి. 40 క్వశ్చన్ 40 40 క్వశ్చన్స్ ఉంటాయి. రీజనింగ్ నుండి 40 క్వశ్చన్స్, క్వాంటిటేటివ్ యాప్ నుండి 40 క్వశ్చన్స్ ఉంటాయి. 45 మినిట్స్ టైం ఇస్తారు. దీని తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆఫీసర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే టోటల్గా 200 మార్క్స్ మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో రీజనింగ్ నుండి 40 క్వశ్చన్ 50 మార్క్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ నుండి 40 క్వశ్చన్ 20 మార్క్స్, జనరల్ అవేర్నెస్ నుండి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుండి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. న్యూమరికల్ ఎబిలిటీ నుండి 40 క్వశ్చన్ 50 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 200 questions 200 marks 2 hours time ఇచ్చారు. ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకు కూడా 2 అవర్స్ టైం ఉంటుంది. టోటల్ 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ నుండి 40 క్వశ్చన్ 50 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ నుండి 40 క్వశ్చన్స్ 20 మార్క్స్, జనరల్ అవేర్నెస్ నుండి 40 క్వశ్చన్స్ 40 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుండి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్ నుండి 40 క్వశ్చన్ 50 మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా Scale 1 and office assistant ఉద్యోగాలకు సంబంధించి ప్రిలిమినరీ, మెయిన్ ఎగ్జామినేషన్ ఈ విధంగా నిర్వహిస్తారు. అదేవిధంగా single level examination officer scale 1కి సంబంధించి టోటల్గా 200 మార్క్స్కి 200 క్వశ్చన్స్ ఉంటాయి. 2 అవర్స్ టైం ఇస్తారు. ఇందులో రీజనింగ్ నుండి 40 క్వశ్చన్ 50 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 40 ప్రశ్నలు 20 మార్క్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ అవేర్నెస్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ డాటా ఇంటర్ప్రిటేషన్ సంబంధించి 40 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా officer scale 2 specialist cadre కూడా 240 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్ ఇచ్చారు. 2 అవర్స్ 30 మినిట్స్ ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి 200 question 200 marks, 2 hours time ఇచ్చారు. దీనికి సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ కట్ ఆఫ్ వచ్చేసి each candidate will be required obtain a minimum score చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ ఎగ్జామినేషన్లో. వాళ్ళని మాత్రమే షార్ట్ లిస్ట్ తీసి మెయిన్ ఎగ్జామినేషన్కి పంపించడం జరుగుతుంది. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు.